ఈ కార్యక్రమంలో భాగంగా అధ్యక్షత వహించాల్సిందిగా హెచ్ఎం గారిని కోరడం జరుగుతుంది. అట్లాగే వినియోగదారుల ఫోరం తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య తరపున రాష్ట్ర అధ్యక్షులైన శ్రీ చౌరాసియా సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత వనపర్తి వినియోగదారుల సంఘ సమాఖ్య బాధ్యులైన శ్రీ కొమ్ము వెంకటేష్ గారు, అరవింద్ రెడ్డి గారు, రవి గారు, రవీందర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఉపాధ్యాయ సంఘాల తరపున సోదరులు ఎవరైనా ఉన్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమ వినియోగదారుల ఫోరం వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులు గౌరవ ప్రతాప్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా మేడం ఇటు రాని వీడియోలో పడతారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవ గుర్రాజు యాదవ్ గారిని కోరుతా ఉన్నాం.
గౌరవనీయులు రాష్ట్ర వినియోగదారుల ఫోరం సమాఖ్య చైర్మన్ గారు మరియు జిల్లా చైర్మన్ గారు మరియు ఉపాధ్యక్షులు, కన్జ్యూమర్ యాక్టివిస్ట్స్ మరియు నాతోటి ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, ఈనాటి సమావేశ ఉద్దేశం వినియోగదారుల చైతన్యం. వినియోగదారుల చైతన్యం మీన్స్ మనము మనకు చైతన్యం కావడం. అంటే మనం ఉపయోగించే, మనం కొనుగోలు చేసే వస్తువుల విషయంలో, నాణ్యత విషయంలో కానీ, రేటు విషయంలో కానీ మనకు ఎలాంటి మోసం జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి. ఒకవేళ మనకు మోసం జరిగితే ఆ నష్టాన్ని ఏ విధంగా మనం రాబట్టుకోవాలి. భవిష్యత్తులో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే విద్యార్థికి పాఠశాల స్థాయి నుంచే దానికి సంబంధించిన జ్ఞానము తెలవాలి మరియు అలవాటు చేసుకోవాలి. అంటే మనకు నష్టం జరిగితే ఏ విధంగా వాటిని రాబట్టుకోవాలనే విషయం, దానికి సంబంధించిన ప్రొసీజర్ తెలుసుకోవడం, జరగకుండా చూసుకోవడానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మనకు తెలియజేయడం కోసం రాష్ట్ర ఫోరం చైర్మన్ గారు, జిల్లా ఫోరం చైర్మన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా చాలామంది యాక్టివిస్టులు కూడా రావడం జరిగింది. వాళ్ళ యొక్క సందేశాన్ని విని భవిష్యత్తులో మీ నిజ జీవితంలో జరిగేటువంటి అన్యాయాలను కానీ మోసాలను కానీ తెలుసుకుని చైతన్యం కావాల్సిందిగా నేను కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
మనం ప్రతిరోజు ఏదో ఒక వస్తువు కొంటూ ఉంటాం. కొన్నామంటే మనం వినియోగదారులమే లెక్క. చాక్లెట్ కొన్నా, బిస్కెట్ కొన్నా వీటన్నిటికీ ఒక రేటు ఉంటుంది. ప్రభుత్వం ఒక రేటు నిర్ణయిస్తుంది, దానికంటే ఎక్కువ రేట్లు అమ్ముతుంటారు. అటువంటప్పుడు మనం ఎక్కువ రేటు అమ్మిన విషయాన్ని కానీ ఏ అంశాన్నైనా మనకు అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేయాలి? 1915 19 ఆన్లైన్లో మనం ఫిర్యాదు చేస్తే ఆ రేటుకు సంబంధించిన ఆ కంపెనీ మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. భవిష్యత్తులో మీరు పెద్దగా అయినప్పుడు వ్యవసాయంలో, ముఖ్యంగా వ్యవసాయంలో విత్తనాలు కొన్నప్పుడు కానీ ఎరువులు కొన్నప్పుడు కానీ చాలా అన్యాయం జరుగుతుంది. అట్లాగే మనము బేకరీలో కూడా వెళ్తుంటాం. అటువంటి వాటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఒక కేకు, ఒక ఎగ్ పఫ్ 20 రూపాయలు 25 రూపాయలు చెప్తారు. దాని ఖరీదు తక్కువ, రేట్ ఎక్కువ ఉంటుంది. అటువంటి వాటన్నిటిని కూడా మనం భవిష్యత్తులో ప్రశ్నించి వినియోగదారులుగా మనం ఇటువంటి అవకాశాన్ని వాడుకోవాలి. అట్లాగే మీరు మామూలుగా గమనిస్తే మనం తినే ప్రతి పదార్థంలో కల్తీ ఎక్కువ ఉంది. ఉదాహరణకు చూడండి, మీరు ఆ కుర్కురేను కాలిస్తే కదా బాబు, కుర్కురేను కాలిస్తే ప్లాస్టిక్ ఎక్కువసేపు కాలుతుంది అది. అటువంటి పదార్థాన్ని తినొచ్చా? ఇప్పటి నుంచి తింటారా తినరా? తినమన్నోళ్ళు చేతులు ఎత్తండి. సార్ చూస్తారు, మన రవీందర్ గౌడ్ సారు నాకు చాలా క్లోజు, ఆయన దించండి. కాబట్టి అటువంటి విష పదార్థాలను దయచేసి తినకండి. కుర్కురేలు కావచ్చు, పిజ్జాలు కావచ్చు, బేకరీ ఐటెంలు తింటే చాలా ప్రమాదం. వాటికి వేసే క్రీమ్ ఉంటుంది కదా, అదంతా ప్రమాదకరమైనది. కాబట్టి అటువంటి వాటి కాకుండా పళ్ళు కావచ్చు, సార్ చెప్పినట్టు పల్లి పట్టీలు కావచ్చు, ఇటువంటి తింటే ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఏం చేయాలి, ఏదైనా రేటు ఎక్కువైనప్పుడు, ఏయ్ బాబు రేట్ ఎక్కువైనప్పుడు ఆ విషయం మీద మీరు ప్రశ్నించి ఎవరికి కాల్ చేయాలి? మీ పేరెంట్స్ కూడా చెప్పాలి. టీవీ కొంటారు, ఫ్రిడ్జ్ కొంటారు, ఏదైనా వస్తువుకు డ్యామేజ్ జరిగినప్పుడు వినియోగదారునిగా ఈ మీరందరూ మీ పేరెంట్స్కు అవేర్నెస్ చేసి మీరు కూడా భవిష్యత్తులో వాటిని వాడుకోవాలి. అయితే మా సోదరులు కూడా ఇంతకుముందుకు చాలా వినియోగదారుల క్లబ్లో పాన్గల్ స్కూల్లో కూడా ఉన్నారు. రవి గౌడ్ సార్ ఒక బుక్ పెట్టుకుని అన్ని రకాల అంశాలు కూడా తెలియజేసేవాళ్ళు. ఏదైనా రెండు మాటలు చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నా. దా ఆల్రెడీ వినియోగదారుల క్లబ్ మేము.
ఎందుకు మాట్లాడుతున్నారు? ఏదన్నా
సార్ చూస్తా.
కొమ్ము చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల సమాఖ్య ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ప్రతి వస్తువులు కొంటుంటాం, ఇంటికి తీసుకెళ్తుంటాం. ఏ వస్తువు అయినా మనం కొనే మార్కెట్లో కొని తీసుకెళ్తున్నాం. వాటిపైన మనకు రేటు ముద్రించి ఉంటుంటుంది. ఆ రేటు కన్నా ఒక్క రూపాయి ఎక్కువ తీసుకోవడానికి వాళ్ళ అవకాశం లేదు. ఎక్కడైనా సరే, అది బస్ స్టాండ్లో అయినా సరే, సినిమా థియేటర్లో అయినా సరే, ఎక్కడైనా సరే అది అన్ని పన్నులు కలుపుకొని దాని మీద రేటు ముద్రించింటారు. కానీ షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఎక్కువ ఆదాయం రావాలని చెప్పి వాటిపైన ఎక్కువ రేటు తీసుకుంటుంటారు. బాబు, ఫస్ట్ మీరు ఎక్కువ రేటు తీసుకున్నప్పుడు వాటిని ప్రశ్నించవచ్చు, ఎక్కువ రేటు తీసుకోవద్దు, దాని మీద ఏ రేటు ఉంటే అదే రేటు తీసుకోండి అని చెప్పి. అట్లా కాకుండా వాళ్ళు ఒకవేళ ఎక్కువ రేటు తీసుకుంటే వాళ్ళు మీతో వాదన పెడితే వాళ్ళని ఏం అనొద్దు. ఆ షాప్ అడ్రస్ తీసుకొని మీకు సార్ వాళ్ళు నెంబర్ చెప్పింది కదా, ఆ నెంబర్కు ఫోన్ చేసి చెప్పండి, వాళ్ళు మీకు వాళ్ళ పైన చర్య తీసుకుంటారు అనమాట. అదేవిధంగా ఇంతకుముందుకు సార్ చెప్పినట్టు, ఎవరు ప్రతాప్ రెడ్డి సార్ చెప్పినట్టు, ఎవరు కూడా వేస్ట్ తిండి తినకూడదు. మన ఇంట్లో వండిన తిండే తినాలి. అమ్మ చేతి వంట కన్నా మధురమైనది ఏది లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి అమ్మ చేతి వంట మీకు ఇష్టమైతే, ఏమైనా తినాలనిపిస్తే అమ్మతోనే చేయించుకొని తినండి. అంతేగాని బయట గప్చుపులు కానీ కురుకురేలు కానీ ఆడ బయట పెడతారు, చిన్న ప్యాకెట్లు దొరుకుతాయి చూసినావి, రూపాయికి అని పెడతారు కదా, అలాంటివి తినొద్దు. అర్థమైందా? వాటిని తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీరు అన్ని విషయాలు కూలంకషంగా నేర్చుకొని రేపు మీ అమ్మ మీ నాన్న వాళ్ళను, మీ చుట్టుపక్కల వాళ్ళను కూడా మీరందరూ ఏం చేయాలి? తినొద్దని చెప్పాలి. మళ్ళీ వినియోగదారుల ఫోరం గురించి కూడా వాళ్ళకి తెలియజేయాలి. రేటు ఎక్కువైతే పలానా నెంబర్కు ఫోన్ చేయండి అని చెప్పి వాళ్ళకి అందరికీ మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియజేసి అందరినీ చైతన్యం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే మీ అమ్మ మీ నాన్న వాళ్ళు చదువుకోని వాళ్ళు ఉంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియదు కదా. వాళ్ళని ఏం చేయాలి? మీరు చెప్పి చైతన్యం చేయాలి, సరేనా? కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి మా పాఠశాల విద్యార్థులకు ఇంత మంచి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి కొమ్ము చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.
Thank you, thank you Goud sir. Goud sir చెప్పినట్టు ఏ ఆహార పదార్థం తిన్నా ఇప్పుడు కల్తీయే ఉంది. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మనము హైదరాబాద్లో జనాభాకు 50 లక్షల లీటర్ల పాలు కావాలి. అన్ని పాలు దొరుకుతున్నాయా?
మళ్ళీ ఏం చేస్తున్నారు, కెమికల్ కలిపి పాలు అమ్ముతున్నారు. అట్లాగే సార్ చెప్పినట్టు గప్చుపుల్లో కానీ బిర్యానీలో కానీ టెస్టింగ్ సాల్ట్ అని ఒకటి ఉంటుంది. ఆ టెస్టింగ్ సాల్ట్ వేస్తే టేస్ట్ వస్తుంది. కానీ అది మనకు ఈ కాళ్ళు చేతులు ఎముకలు బలహీనపడి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది టెస్టింగ్ సాల్ట్. కాబట్టి ఆ గప్చుపులు కానీ ఆ బిర్యానీలు కానీ తినకండి. ఒక జామ పండు తినండి, ఒక అరటిపండు తినండి. అటువంటివి తింటే మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ కుటుంబ సభ్యులకు కానీ తల్లిదండ్రులకు కూడా ఈ వినియోగదారుల ఫోరం గురించి చెప్పండి. ఇప్పుడు మీ ఇంట్లో చాలా వస్తువులు పోతుంటాయి, సైకిల్ పోతుంది, టీవీఎస్ పోతుంది, బైక్ పోతుంది. అటువంటి వాటికి రిపేర్ వచ్చినప్పుడు కూడా వినియోగదారుల ఫోరాన్ని మనం వాడుకోవచ్చు. అట్లాగే ఈ వేదికను సిద్ధం చేయడం కొరకు కృషి చేసిన మా క్లాస్మేట్, మా ఫ్రెండ్ కంటే నిరంజనయ్య సార్ను కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Thank you మిత్రమా. కొమ్ము చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వినియోగదారుల ఫోరం. వినియోగదారులమంటే మనం అందరం వినియోగదారులమే. మనకు అవగాహన కల్పించడానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర జిల్లా ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున బాయ్స్ హై స్కూల్ వనపర్తి తరపున స్వాగతం. మంచి విషయాలు, విలువైన విషయాలు చెప్పినందుకు మిమ్మల్ని అభినందిస్తూ, ముఖ్యంగా సార్ చెప్పినటువంటి, గౌడ్ సార్ చెప్పినటువంటిది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. మిగతా అంశాలతో పాటు మనం కూల్ డ్రింక్ పల్లెటూరులో తీసుకపోతే 10 రూపాయల బాటిల్ ఎంతకిస్తారు? 15, 12, అవునా? 20, 20 ఇయర్లే, 12, 15. మరి ఎందుకు 2 రూపాయలు ఎక్కువ ఉంది ఎంఆర్పిగా అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఈడ పెట్టిన ఫ్రిడ్జ్ మీ తాతదే ఊకొచ్చింది అంటారు. అన్నారా లేదా? అన్నారా? నీవెవరికి కంప్లైంట్ చేసుకుంటావో చేసుకోపో కూడా అని అంటారు. ఇందాక సార్ నెంబర్ చెప్పిన 19. మరి చేస్తే ఎమ్మడే యాక్షన్ జరుగుతుందా? జరుగుతుందా? 10 రూపాయలకి ఇప్పిస్తారా? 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 వెరీ గుడ్, ఇప్పించేటట్లు చేయాలి. ఓకేనా? మనం ఎప్పుడు కూడా డబ్బులు వృధా చేయొద్దు. ఎంఆర్పి రేటు కన్నా తక్కువ అమ్మొచ్చు, కానీ ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అవునా? తక్కువ అమ్మొచ్చు కానీ ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. మరి తక్కువ ఎందుకు అమ్మొచ్చు? తక్కువ ఎందుకు అమ్మొచ్చు? దాని మీద ఎంఆర్పి ఉంటుంది కదా, దానికన్నా తక్కువ కూడా అమ్మొచ్చు. ఎందుకు అమ్మొచ్చు?
ఎక్స్పైరీ అయిపోయింది అసలే తీసుకోకూడదు. ఎక్స్పైరీ డేట్ ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీ అమ్మ నాన్నలు ట్యాబ్లెట్స్ తెమ్మని చెప్తే, లేదు మీరు గవర్నమెంట్ హాస్పిటల్కు స్కెబిస్కు గజ్జికి దగ్గొచ్చింది నెత్తినొచ్చింది అని హాస్పిటల్కి పోతారు. మీరు ఆ ట్యాబ్లెట్లు వాళ్ళు డబ్బాలో పెట్టుకొని తీసిస్తుంటారు 3 4 ఇన్ని కదా. మీరేం చూడాలా దాంట్లో? ఆ ఎక్స్పైరీ అయినటువంటి ట్యాబ్లెట్ అస్సలు వాడకూడదు. అట్లాగే కూల్ డ్రింక్స్ మీద కూడా డేట్ ఉంటుంది. ఇంకా ఒక మేజర్ మిస్టేక్ మీరు చేసేది, అందరు చేసేది, ఇంటికి చుట్టాలు వచ్చిందని 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్ తెస్తామా? సగమే అయిపోయి ఉంటుంది. మిగతా సగం ఏం చేస్తాం? మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాం. మళ్ళీ మరుసటి రోజు అస్సలు తాగొద్దు, అది ఆ రోజే అయిపోవాల, అసలుకే తాగకూడదు. ఒకవేళ తెచ్చుకొని తాగినా కూడా ఆ విధంగానే అదే రోజు అయిపోవాలి, కానీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తాగనేకూడదు. ఓకేనా? అదో సార్ చెప్తాడు, కూల్ డ్రింక్ అంటే చాలా దూరం, ఆవిడ దూరంలో ఉంటాడు. కూల్ డ్రింక్ బదులు ఏం తాగాల? ఒరిజినల్గా ఇంట్లో ఫ్రూట్స్ చేసుకొని, ఫ్రూట్ జ్యూస్ కూడా అవసరం లేదు, ఫ్రూట్స్ మజ్జిగ. Very good. ఏం పేరు అని పేరు? మణిచరణ్ చక్కా చెప్తున్నాడు. జంక్ ఫుడ్ అంటే వాడు ఎన్ని చెప్పిండు తెలుసా? ఎటువంటి జంక్ ఫుడ్ చెప్పురా, లేదు చెప్పు ఒకసారి వినండి. ఇవన్నీ నువ్వు తిన్నావు, తిన్నావా? వాడు తిన్నాడు కనుకనే అవన్నీ గుర్తుకున్నాయి వానికి. కనుక ఎవ్వరు కూడా తినొద్దు అవి. అవి తినడం వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తాయి మనకు. ఓకేనా? ఈ విధంగా ఈరోజు మనం వినియోగించుకునేటువంటి వివిధ రకాల వస్తువుల మీద, తినే ఆహార పదార్థాల మీద, అన్నిటి మీద అవగాహన కల్పించిన చారిటబుల్ ట్రస్ట్కు అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకొకసారి చెప్పేస్తే
ఎక్కడవా నరేష్? ఎక్కడవా నరేష్ సార్? అరే నరేష్ సార్ వెలుగురా. అలా టైం అయిందా చూడు, అయితే క్లోజ్ చేద్దాం. వస్తున్నా దా, రెండు మాటలు.
ఒకటైనాక అంతా మాట్లాడి పిల్లలంతా ఒకటి ఫైనల్ బాగా చెప్తాడు.
ఓకే ఓకే. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సోదరులు నరేష్ గారు కూడా తమ సందేశాన్ని ఇవ్వాలి.
మైకు పెట్టుకో.
దాంట్లో వస్తుంది.
ఆ విద్యార్థులు ఇప్పుడు విన్నారు కదా అందరూ వినియోగదారుల గురించి. కాబట్టి మీరందరూ కూడా వినియోగదారులే. అంటే ఏదో ఒక ప్రతిరోజు ఏదో ఒకటి కొనుక్కుంటారు కాబట్టి మీరు అందరూ వినియోగదారులే. మీతో పాటు ప్రతి ఒక్కరు వినియోగదారులే ఉంటారు. కాబట్టి వినియోగదారులుగా మనం తీసుకునేటప్పుడు ఎటువంటి సమస్యలు వస్తే మన సార్లు చెప్పిండ్రు కాబట్టి దాన్ని పాటించడానికే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు మెడికల్ షాప్లో చిన్న చిన్న ట్యాబ్లెట్లు కొంటారు. ఆ ట్యాబ్లెట్ కనుక డేట్ కరెక్ట్ ఉందా లేదో చూడండి. తర్వాత మీరు కుర్కురే ప్యాకెట్లు కొనేటప్పుడు తక్కువ ఉందని చెప్పి తీసుకుంటారు, కానీ కుర్కురే ప్యాకెట్లకు ఉన్నటువంటి డేట్ చూడండి ఫస్ట్. చాలామంది విద్యార్థులకు అవి తినడం వల్ల కరెక్ట్ టైంకు డైజెస్టివ్ లేక తింటలేరు. కాబట్టి మీరు ఆ కొనుక్కునేటువంటి అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎటు కాకుండా సార్ నెంబర్ చెప్పిండని ప్రతిసారి ఆడ ఎవరో ఒక ముసలామె అమ్ముతుంటే తీసుకొని ఫోన్ చేసి ముసలామె నాకు రూపాయికి అమ్మింది అని ఊరికే ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకూడదు. నిజంగా దాని యొక్క అవసరం ఏడుందో ఆడనే ఫోన్ చేయాలి. పెద్ద పెద్ద షాపులలో ఇప్పుడు బేకర్ షాప్ ఉంటాడు, బేకర్ షాప్లో నువ్వు ఏదో కొనుక్కుంటే వానికి బిల్లు ఇయ్యడు. నువ్వు అంతటి కొనుక్కుంటే వానికి ఎక్కువ రేట్ వేసినట్టు నీకు బిల్లు ప్రూఫ్ ఉంటేనే ఫోన్ చేయాలి. నువ్వు బేకర్ షాప్లో 20 రూపాయలది చిప్ ఏదో కేక్ తీసుకొని వాడు నాకు 20 రూపాయలకే ఇచ్చిండు, కేక్ 15 రూపాయలకి ఇస్తామని వానితోటి బేరం చేసి ఫోన్ చేస్తాను చేయకూడదు. కాబట్టి బిల్లు కంపల్సరీ ఉన్నప్పుడే ఫోన్ చేయాలి. పల్లెటూళ్ళల్లో ఇప్పుడు సార్ చెప్పినట్టు కూల్ డ్రింక్స్ కాడ వాళ్ళు కొంచెం కూలింగ్ పెట్టామని రూపాయి ఎక్కువ తీసుకుంటారు. వాడు నీకు బిల్లు రాసియాడు, బిల్లు రాసి అంటే నీకు అమ్మని పోరా అంటాడు. కాబట్టి మనం ఎవరికైనా ఫోన్ చేయాలంటే మనతోటి ఏముండాలి? ఎవిడెన్స్ ఉండాలి. ఎవిడెన్స్ దాని మీద బిల్లు మీద ఈ ఐటమ్ను ఇన్ని పైసలకు అమ్మినాము అని ఇస్తేనే దాన్ని చూసుకొని ఫోన్ చేస్తేనే ఒకవేళ వాడు నిజంగా ఆ దాని రేటు కంటే ఎక్కువ మనకు అమ్మి ఉంటే అప్పుడు మనం ఫోన్ చేసి కంప్లైంట్ చేయాలి. కాబట్టి ఎట్లా సార్ నెంబర్ ఇచ్చింది కదా రోజు మా ఇంటికి చెప్పి ప్రతిసారి ఫోన్ చేద్దామని ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి కొంచెం అవగాహన కలిగి ఉండాలి. అవును, డేట్ అయిపోయినటువంటి తింటే ఏమవుతుంది? ఫుడ్ పాయిజన్ అవుతుంది. కాబట్టి మీరు ఏది కొన్నా, చాక్లెట్ కొన్నా, ఏది కొన్నా దాంట్లో ఎంత క్యాలరీల శక్తి ఉంటుంది, ఎనర్జీ ఎంత వస్తుందని కూడా రాసి ఉంటారు. అవన్నిటిని మీరు అవగాహన చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం నుంచి మీకు అందరికీ చాలా కొత్త విషయాలు తెలిసినామని నేను అనుకుంటూ ముగిస్తున్నా. దా మణిచరణ్ ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడతాడు. దారా ఏం కదా దారా రా, నీకు తెలిసిందే మాట్లాడు, ఏమర్థమైంది
ఇప్పుడు ఇందాక
దా. ఇప్పుడు చెప్పినవే చెప్పు. జంక్ ఫుడ్ ఏం తినకూడదు ఏంది చెప్పు. ఏ కాము ఉండాలి, మీరు నిలబడితే మీరు కూడా మాట్లాడడానికి రాదు. నిజానికి ఇప్పుడు చెప్పినవన్నీ మాట్లాడు. వినియోగదారులు అంటే ఏంది, ఎట్లా ఎట్లా తీసుకోవాలి
ఎవరు మంచిగా మాట్లాడితే వాళ్ళు అందులో రికార్డ్ అవుతారు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా లైవ్ అవుతుంది.
చెప్పు, చెప్పు మాట్లాడు. నీ పేరు చెప్పి క్లాస్ చెప్పి
My name is Manicharan, 6th 2.
చెప్పురా. జంక్ ఫుడ్ తినొద్దు, జంక్ ఫుడ్ అంటే ఏంటి
జంక్ ఫుడ్ తినకూడదు. జంక్ ఫుడ్
గట్టిగా చెప్పు.
అంటే pizza, burger, Kurkure, cool drinks తినకూడదు.
తింటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఇండైజెషన్ అవుతుంది.
తింటే ఆరోగ్యం పాడవుతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది, ఎన్నో ఆరోగ్యాలు పాడవుతాయి
కాబట్టి మనం కొనుక్కొని మనసులో తాగవద్దు.
మనం. కాబట్టి కొనుక్కొని వాడకూడదు.
మంచి కంపెనీ అవే కొనాలి, ఏమంటే అవి కొనకూడదు, ఏమంటే అవి కొనకూడదు.
మంచి కనెక్ట్ అయి కొనాలి. ఎక్కువ రేట్లకు అమ్మినా 19 తక్కువ రేట్లకు అమ్మితే 1915 ఫోన్ చేయాలి.
ఎక్కువ రేట్లకు అమ్ముతాయి. ఏమిరా నీ పేరు, నీ క్లాస్ చెప్పి రెండు విషయాలు చెప్పు.
Good afternoon everyone. My name is Bipin Chandra from 81. Sir వాళ్ళు చెప్పినట్టు మనము రోజు కొంటూ ఉంటాం ఏవైనా వస్తువులు. మనం ఎక్కువ కొనేవైతే జంక్ ఫుడ్డే, అది మీకు తెలుసు, నాకు తెలుసు. మీరు జంక్ ఫుడ్ తగ్గించుకోవాలి, కొంచెం ప్రోటీన్ ఫుడ్ పెంచుకోవాలి. జంక్ ఫుడ్లో కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి అస్సలే కొనకూడదు. మీరు ఏదైనా ప్రోడక్ట్ కొనేటప్పుడు దాని ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మితే మీరు 1915కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయొచ్చు. ఇంకా అది ఎక్స్పైరీ డేట్ అయిపోయినది మీకు అమ్మినా కూడా 1915కి ఫోన్ చేసి మీరు దాని మీద ఒక యాక్ట్ చేయొచ్చు. ఇలా మీరు 1915ని రోజు మీ జీవితంలో ఉపయోగించుకుంటే మీలో ఒక చైతన్యం వస్తుందని ఆశిస్తున్నాను. Thank you. మీరు కొనుగోలు చేసిన వస్తువులకు బిల్ కంపల్సరీ తీసుకోవాలి. Thank you.
Okay, ఇంకా ఎవరైనా ఒక్కరికి ఛాయిస్ ఎవరైనా? ఆడ ఉన్నాడు, వస్తున్నాడు.
ఎవడు యాక్టివ్ అయ్యారు?
జంక్ ఫుడ్ మనం ఎక్కువ తింటాము. గట్టి జంక్ ఫుడ్ మనం ఎక్కువ తింటాము. మన స్కూల్ అవతలనే మళ్ళీ షాప్ పెట్టిండ్రు. అవ్వ అమ్ముతుంది. మనం ఇప్పుడు చెప్పంగానే రేపే ఇంకా వల్ల పట్టించుకోకుండా తింటాము. మనము ఇప్పటి నుంచి అన్న మారాలని అనుకోవాలి.
రేగుపండ్లే తినాలి, జామకాయలే తినాలి.
జాంకాయలు రేగి పండ్లే తినాలి. ఇంటికాడికి పోగానే మన అమ్మ నాన్న డాడీ 5 రూపీస్ లేకపోతే 10 రూపీస్ ఇస్తే మనం పోయి షాప్లో పోయి పెట్టకూడదు. మనము మా హెల్తీ ఫుడ్డే తినాలి. మామిడికాయనో ఏదో ఒకటి. Thank you.
ఆ సార్కి.
ఓకే, పిల్లలు చాలా అద్భుతంగా వినియోగదారులకు సంబంధించిన అంశాలను వివరించడం జరిగింది. ఇప్పుడు సోదరులు శ్రీనివాసులు గారు రెండు మాటలు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
Short short.
గౌరవనీయ వినియోగదారుల ఫోరం నుంచి వచ్చేసినటువంటి ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి స్టేటు అధికారులు, తర్వాత విద్యార్థులందరికీ కూడా ఈరోజు మనము చైతన్యమైనటువంటి యొక్క పరిస్థితిలో ఉన్నటువంటి యొక్క విద్యార్థులమా కామా అని చెప్పి అడగడానికి కొన్ని విషయాలు మనం తెలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా వినియోగదారులుగా అంటే ఏ వస్తువు కొన్నప్పటికీ మనం వినియోగదారుమే. మరి అలాంటి యొక్క కొనే వస్తువులలో ప్రధానంగా ఎలాంటి వాటిని కొంటున్నాము, ఎలాంటి వాటిని వాడుతూ ఉన్నాము అనేటువంటి యొక్క వాటిలలో మనం కొంత అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా తాగేటువంటి పదార్థాలు, తినేటువంటి పదార్థాలు ప్రధానంగా మనం వాటి మీద చాలా కాన్సన్ట్రేషన్ కలిగి ఉండాలి. తాగేటువంటి పదార్థాల్లో జంక్ ఫుడ్ ప్రధానంగా కూల్ డ్రింక్స్ లాంటివి, చల్లని పానీయాలు ఏవైనా కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి, అంటే చల్లని పానీయాలు అంటే మనకు బయట దొరికేటువంటి కూల్ డ్రింక్స్, తర్వాత ఈ స్ప్రైట్స్ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవి మనం తీసుకోకూడదు. యాక్చువల్గా తీసుకోవడం అనేటువంటి జరిగింది అంటే తప్పకుండా దాంట్లో మనం నష్టపరిహారానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉంటామనేటువంటిది తెలుసుకోవాలా. ఇక తినే పదార్థాలలో ప్రధానంగా మనం పరిశీలిస్తే జంక్ ఫుడ్ బయట ఆయిల్లో వేసినటువంటి పదార్థాలు, అంటే ఒకసారి నూనెలో మరిగినటువంటి యొక్క కాగిన నూనె రెండోసారి కాగినట్లయితే అది క్యాన్సర్కి ఎఫెక్ట్ అవుతూ ఉంది. కాబట్టి అలాంటి యొక్క నూనెని వాడడం వల్ల మనకు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇంట్లో కూడా అమ్మ వాళ్ళు కూడా ఎవరైనా ఒకసారి రెండోసారి నూనెను వాడినట్లయితే ఆ నూనె వాడొద్దమ్మా, దానివల్ల మనకు క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతా ఉందని చెప్పాలి. మరి ఇవే కాకుండా మనం రోడ్ల మీద చిరుతిండ్లు తినడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం, అవి కూడా చాలా ప్రమాదకరమైంది. అలాంటివి కాకుండా ఇంట్లో బయట తినాలనుకునే ప్రతి ఫుడ్ ఏదైనా ఉంటే ఇంట్లో తయారు చేసుకొని తినాలి. కాబట్టి ఈ యొక్క ఏర్పాట్లు మనం చైతన్యం కలిగి ఉంటున్నంటే కొంతవరకు అవగాహన కలిగినటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటి యొక్క వాటిలలో మనం నిత్యం మరి చైతన్యం కలిగి ఉండాలని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. ఈనాటి ఈ కార్యక్రమానికి వేదికనిచ్చి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మా కొమ్ము చారిటబుల్ ట్రస్ట్, తర్వాత తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య CATCO వారి ఆధ్వర్యంలో మన సోదరుడు హెచ్ఎం గారికి చిరు సన్మానం చేయాల్సిందిగా వాళ్ళు నిర్ణయించిండ్రు. కాబట్టి సన్మాన కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు సిద్ధమవుతారు, ఆల్రెడీ వచ్చేసి.
వీడియోలో అవుతుంది, వీడియోలో అవుతుంది.